అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం. అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
సురేంద్రుడా, సురేంద్రుడా, సురేంద్రన్నా. పిలుస్తోంది, పిలుస్తోంది kalyandurg, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది, పిలుస్తోంది kalyandurg, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగ చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా. నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమౌతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే పూర్తి అంటూ కథను తొక్కి విజయ కేతనం ఎగరేసే సురేంద్రన్. సురేంద్రుడా, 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 సురేంద్రన్నా.
వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి. వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి.
ఉరవకొండ మండలాన మిద్యాల గ్రామమందు చిన్న సన్న కారు రైతు కుటుంబాన పుట్టినావు.
వెనక చర్లలో చదువు మొదలు పెట్టి ఎదిగినావు. చదువులతో పాటు ప్రజల కష్టాలను చదివినావు. సాటి మనిషి కష్టాలకు స్పందించే సహృదయం.
నేటి దాన గుణములోన శిబిని మించు ఔదార్యం.
ధైర్యాన మేరునగం, దయలో నా హిమాలయం. నీకోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా, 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 సురేంద్రన్నా.
ముందు 3 సంవత్సరాల క్రితమే పోయి కంప్లైంట్ చేసి వచ్చినాం సార్. అయినా కానీ ఏం పట్టించుకోలేదు. మామూలే పోతారు వస్తారని వాళ్ళు పట్టించుకోలేదా. మేము సార్ వచ్చిన తర్వాత ఈ ఓటు అడిగేకి వచ్చినప్పుడు మాత్రమే అడిగినాము, ఓటు వేయండి అమ్మా మీకు మంచి చేస్తామంటే, సార్ మాకు ఇట్లా కసార్ దిబ్బ నుంచి పిల్లలు బాగాలేకున్నట్లు అవుతుంది, అనారోగ్యాలు పాలవుతున్నారు, క్లీన్ చేయండి సార్ అని చెప్పినాము. కానీ ఇంత తొందరగా క్లీన్ చేస్తారని అనుకోలేదు సార్. మేము గెలిచిన 3 నెలలకే సార్ బాగా క్లీన్ చేపించి పిల్లలందరికీ నిన్నటికి కానీ హాస్పిటల్ చూపిస్తానే ఉన్నాం సార్ మేము.
ఆ పిల్లలకి జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు, టైఫాయిడ్ ఇట్లా వస్తుంది.
దోమలు.
దోమలు. ఇంకా ఈ కసువు వేసి అగ్గి అంటించేసి పోతే సాయంత్రం 6 నుంచి రాత్రి 10:30, 11 వరకు బయటకు కానీ రాము సార్ మేము. అంత పొగ, అంత గాలి, పొల్యూషన్. దాని నుంచి సార్ ఇంత తొందరగా క్లీన్ చేసి ఇంత బాగా చేస్తారు అనుకోండి సార్ మేము. ధన్యవాదాలు తెలుపుతాం సార్ మేము సురేంద్ర బాబు సార్.
ఏం పేరమ్మా?
సంధ్య సార్. ఇట్లుందంటే సార్ ఇంకా 5 ఏళ్ళ లోపల ఎంత నీట్గా చేస్తాడో kalyandurgని చూడాలి సార్ మేము.
అని అంటే సార్, మేము పిల్లలకి బాగాలేదు, రోగాలు పొగ తాగి చాలా ఒకసారి పడి అనంతపురంలో చూపించుకొని నరకం నరకం అనుభవించినాం సార్. అట్లా చూసి ఒకవేళ ఎమ్మెల్యే మేడంతో పోయి, మేడం ఇట్లుంది మా పరిస్థితి, మాకు రోగాలు వస్తుంటాయి, అది రోజు క్లీన్ చేయండి మేడం అన్నా కూడా పట్టించుకోలేదు మేడం, పట్టించుకోలేదు. ఇంక ఈ మేడం పట్టించుకోలేదని ఇంక ఊరికైపోయినాము. ఈ పొద్దుడికి దీంట్లోకి వచ్చిన వాళ్ళు లేరు. దేవుడు అట్లా వాడు దీంట్లోకి వచ్చి ఆ సార్ అట్లా అడుగుపెట్టి దీన్ని చూసినాడు, దానికి మాకు ఆనందంగా ఉంది. ఆ మేడం ఇట్లే మాట్లాడుతున్నా, ఇదివరకైనా అట్లా వచ్చి తొంగి చూస్తుంది లేదు, ఇతనే ఉన్నా. కానీ ఆ సార్ వచ్చి దీంట్లో మా చూసి మాట్లాడినాడు ఈ వాసనలో కూడా, దానికి మేము ఒప్పుకుంటున్నాం సార్. మాకు ఈసారి ఇట్లా చేతగిన ఈసారికి నెక్స్ట్ కూడా గెలిపించి మేము మా ఎంచుకుంటాం సార్ మా సీఎంగా.
మీరు ఇక్కడ ఇల్లు ఎంత చెప్పినారు?
సార్ ఇన్ని రోజులు ఏంటి సార్ అంటే కట్టుకునే బాధ,
అప్పు చేసి
అప్పులు చేసి కట్టుకున్నాం సార్ ఇండ్లు. ఒకవేళ పీ స్థలాలు ఉంటే ఒకవేళ వేసుకొని కట్టుకున్నాం సార్ ఇల్లు.
కట్టున్నది.
ఈ పొగతో చాలా అసలు పడినాం సార్. అయ్యాల నిద్రపోతుండలేదు పొగకి వాసనకి. ఇంక కొలువైన నీళ్ళు అంటావా, ఎట్లా వస్తుందో మొండు అట్లా వస్తాయి సార్ నీళ్ళు కూడా. భారీ ఇబ్బంది సార్ మాకు.
ఏం పేరమ్మా?
అంపాం సార్.
అనుపమ. వస్తే అది ఎంత సమస్యలు వస్తాయి కదా,
పొగ అదంతా దాని నుంచే జ్వరము, టైఫాయిడ్, డెంగ్యూ జ్వరాలు అన్నీ వస్తున్నాయి సార్ పిల్లలకి.
దోమలు,
పెద్దోళ్ళకి దోమలు ఎక్కువ ఉన్నాయి, పెద్దోళ్ళకి చిన్నోళ్ళకి కానీ హెల్త్ బాగాలేదు సార్.
తినుకున్న రోజులు కూడా ఉన్నాయి.
ఈ మధ్య ఎక్కువైపోతున్నాయి.
ఈ
ఈ చెత్త నుంచే చాలా ఇదైపోతుంది.
చెత్త కుప్పలతో దీంతో
మా ఇల్లు ఇక్కడే పక్కనే ఉంది. చెత్తతో చాలా ఇబ్బంది పడుతున్నాము. పొగ, వాసన, పిల్లల జ్వరాలు, వాంతులు, భేదులు అన్నీ అవుతున్నాయి. ఈశ్వరాన్ని దగ్గరికి పోయి చెప్పిన మేడం ఏం పట్టించుకోలేదు. 10 మంది 11 మంది పోయి చెప్పొచ్చినాము, పట్టించుకోలేదు. ఇట్లే పోతున్నా కానీ ఆ మేడం కొంచెం కానీ పట్టించుకోలేదు. దానికి ఇబ్బంది పడుతున్నాం సార్ మేము. ఇప్పుడు ఈసారి సురేంద్ర బాబు సార్ వచ్చి మాకు ఇట్లా క్లీన్ చేయిస్తున్నారు. ఇప్పుడు ఏం ఇబ్బంది ప్రచారం సార్, అదే ప్రచారానికి వచ్చినప్పుడు చెప్పినా కానీ ఆ మేడం పట్టించుకోలేదు.
ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు మీరు అడిగినారు చెప్పు, అది చెప్పు. ఎన్నికల
Sir sir.
చెప్పు ప్రచారానికి.
దానికి వచ్చినప్పుడు సురేంద్ర బాబు సార్ గారిని అడిగినాం సార్ మేము. అందుకే ఆ సార్ ఇట్లా క్లీన్ చేయిస్తున్నారు. ఆ సార్ చేయించిన దానికి ధన్యవాదాలు చెప్తున్నాం సార్. ఇట్లే చేయించుకుంటే ఆ సార్ని బాగా నమ్ముతాం సార్.
ఏం పేరు?
సార్ సంధ్య.
ఇంతకు ముందు ఎట్లా ఇబ్బంది పడతా ఉన్నారు ఈ డంప్ యార్డ్తో, ఎట్లా ఏంటి?
సరే, ఇంతకు ముందు మేము పొగ వాసనకి దానికి దీనికి ఆరోగ్యాలు సరిపోక, ఆరోగ్యాలు బాగాలేక పిల్లలు డెంగ్యూ జ్వరాలు అవి ఇవి వచ్చి బాగలేక మూలు పడినారు. మేము హుషారానితకు పోయినాము.
ఈ చెత్తది
చెత్త క్లీన్ చేపిమని హుషారానితకు పోయినాము. 3 ఏండ్ల కిందటే పోయినాము. అందరూ మొత్తం ఏరియాలంతా కంప్లీట్ ఇచ్చినాము. మాకు పిల్లలకి ఆరోగ్యాలు బాగాలేవు, మాకు ఆరోగ్యాలు సరిపోయినాయి, అన్నం తినేకి కానీ లేదు, పొగ వాసన, ఇది రోజు క్లీన్ చేపియండి మేడం అని అడిగినాము. మేడం సోలాకి వేసుకోలేదు. అట్లనే చెప్పి అందరికీ కంప్లీట్ ఇచ్చి వెనక్కి వచ్చినాం. ఇప్పుడు సార్ చేస్తున్నాడు. దీంట్లో నేను అనేది ఏం చెప్పేది ఏం లేదు సార్, మాకు చేసిండేది చేసి చెప్తున్నాం అంతే. మాకు ఈ సార్ చేసినాడు, చాలా మేలు మాకు.
ఇదంతా క్లీన్ చేస్తున్నారు.
ఇదంతా క్లీన్ చేపించి మాకు ఇదంతా చేస్తున్నాడు. దీనికి మాత్రం మొక్కుతాం. ఇంక ఇట్లే మాకు ఇంకా ప్రజలకి ఇంకా బాగా చేస్తే మేము ఇంకా సార్ని ఇంకా కొలుచుకుంటాం.
ఏం పేరు మన పేరు?
ఆదిలక్ష్మి.
మాట్లాడేసాము ఆల్రెడీ. టెస్టింగ్ రిపోర్ట్స్ పంపించాము సార్. అది రాగానే దాని ప్రకారం దాన్ని పంపించారు.
ఈ 60 డేస్ 40 డేస్ ఈ టైం బౌండ్లో మీరు ఏమేమి చేయగలుగుతారు, ఎట్లా చేయగలుగుతారు, ఈ మిషన్ స్పెషాలిటీ ఏంటి?
మిషన్ స్పెషాలిటీ వచ్చేసి ఇది టోటల్లీ డీజిల్ మిషన్ సార్. ఇది యాక్చువల్గా మనకు పవర్ మీద మిషన్స్ కూడా ఉంటాయి, కానీ సైట్ త్వరగా కంప్లీట్ చేయాలని మాకు ప్రెషర్ ఉంది. So diesel machine, high technology machine తెచ్చాము మేము. ఇది డైలీ 500 మెట్రిక్ టన్స్ వరకు చేస్తూ ఉంటుంది. 40 డేస్లో మేము కంప్లీట్ చేద్దామని టార్గెట్ పెట్టుకున్నాం సార్. ఇంకోటి ఈ మిషన్కి వచ్చేసి కొత్తది, మనం ఇప్పటివరకు ఎప్పుడు వాళ్ళ ఫస్ట్ టైం ఇక్కడ kalyandurgంలోనే స్టార్ట్ చేసాం సార్. మ్యానుఫ్యాక్చరింగ్ డైరెక్ట్ కంపెనీ ఇక్కడికే తీసుకొచ్చాం.
ఇది ఎట్లా స్వచ్ఛాంధ్ర నుంచి ఎట్లా చేశారు, ఏంటి ఆ ప్రాసెస్ ఏంటి?
ఇది మొత్తం వర్క్ అంతా మనం ఆన్లైన్ టెండరింగ్ సార్. ప్రాసెస్ మొత్తం స్వచ్ఛాంధ్ర నుంచి, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వాళ్ళ నుంచే వస్తుంది.
Your good name?
Sir, my name is Mastan sir, Gnaneshwara engineering private limited sir. సైట్లో వచ్చేసి ఈ 19,500 మెట్రిక్ టన్ మెటీరియల్ ఉంది సార్. ఇందులో ప్రాసెస్ చేసేటప్పుడు మనకు ఆర్డిఎఫ్, కంపోస్ట్, ఇన్నర్ట్ ఇవన్నీ వస్తున్నాయి. ఆర్డిఎఫ్ ఓ 10% వస్తుంది, ఇన్నర్ట్ వచ్చేసి ఒక 10% వస్తుంది, కంపోస్ట్ వచ్చి 65% వస్తుంది. ఇందులో ప్లాస్టిక్ కానీ స్టోన్స్ కానీ.
ఎలా చేశారు? జిల్లాలో మన మున్సిపాలిటీ ఫస్ట్ టైం చేస్తూ ఉందా ఇప్పుడు కొత్త గవర్నమెంట్లో, ఏంటి ఆ వివరాలు?
నమస్కారం. దాదాపు kalyandurg మున్సిపాలిటీలో ఈ డంప్ యార్డ్ 4.7 ఎకరాలు ఉంది. గత 30 ఏళ్ళ నుంచి కూడా దాదాపు ఈ లెగసీ వేస్ట్ అంతా కూడా ఇక్కడే ఉంది. సో దీనివల్ల పట్టణం పెరగడం వలన చుట్టుపక్కల అన్నీ కూడా నివాస ప్రాంతాలు ఏర్పడినాయి. సో దీనివల్ల ఏమైందంటే చుట్టుపక్కల నుంచి కూడా మేజర్ కంప్లైంట్స్ వస్తున్నాయి. అప్పుడప్పుడు ఇది తగలబెట్టినప్పుడు చాలా అసలు ఉండలేని పరిస్థితి, ఇళ్లల్లో కూడా ప్రజలు ఉండలేని పరిస్థితి అసలు ఈ వాసనకు కానీ ఈ పొగకు కానీ. సో దీనివల్ల స్థానిక మన kalyandurg శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు సార్ వారు దీన్ని ఖచ్చితంగా క్లియర్ చేయాలనే ఉద్దేశంతో ఆర్డర్స్ ఇచ్చారు మాకు సారు. ఇచ్చిన తర్వాత మేము ఇది స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసేసుకొనేసి మొత్తం ఈ లెగసీ వేస్ట్ని దాదాపు 18,000 టన్నులు ఉందనేసి మాకు సర్వేలో తేలింది. ఈ లెగసీ వేస్ట్ కోసము స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా మొత్తం ఈ వర్క్ మేము టేకప్ చేయడం జరిగింది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ న్యూఢిల్లీ ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చిందో ఆ గైడ్లైన్స్ ప్రకారం మొత్తం కూడా మేము దీన్ని జీరో వేస్ట్ చేసేస్తాం. మొత్తం ఈ 14 నుంచి 18,000 టన్నులు ఉండేది అంతా కూడా జీరో వేస్ట్ చేసేసి మళ్ళీ పూర్వం ఈ స్థలం ఏ విధంగా ఉందో దాన్ని తెచ్చేసి ప్రజల అవసరాల కోసం మళ్ళీ దీన్ని ఉపయోగించేదానికి గౌరవ ఎమ్మెల్యే సార్ వారి సూచనల మేరకు యాక్షన్ తీసుకుంటున్నాం.
ఇది ఎన్ని రోజుల లోపల దీన్ని క్లియర్ చేయాలనేది మీరు టైం బౌండ్ పెట్టారు?
టైం బౌండ్ ఇప్పుడు దాదాపు మేము 40 డేస్ పెట్టుకున్నాము. 40 to 60 days లోపల టోటల్ క్లియర్ చేయాలనేసి ఒక ఉంది. కొంచెం వాతావరణం కూడా సహకరిస్తే ఇంకా తొందరగా మాకు ఇది కంప్లీట్ అయిపోతుంది.
ఈ ఫ్రెష్ వేస్ట్ని కూడా అంటే డంప్ యార్డును కూడా మారుస్తున్నారు కదా, ఫ్రెష్ ఏ రోజు ఆ రోజు ప్రాసెసింగ్ చేయడానికి కూడా ఏమన్నా ప్రణాళిక చేశారా?
సో ఈ డంప్ యార్డ్, ఇది పాత డంప్ యార్డ్ తీసేసి కొత్తగా మనము 5 ఎకరాల డంప్ యార్డ్ మనం తీసుకున్నాము. అక్కడ కూడా మనం సెగ్రిగేషన్ వేస్ట్ చేస్తున్నాము. ఏ రోజు ఆ రోజు కూడా సెగ్రిగేషన్ వేస్ట్ చేస్తూ మనం దాన్ని కూడా మనం క్లియర్గా నిదానంగా క్లియర్ చేసుకుంటూ వస్తున్నాం.
Okay.
Vamsikrishna Bhargava, municipal commissioner, kalyandurg. మొత్తము ఈ సెగ్రిగేషన్ అంతా కూడా 3 భాగాల కింద వస్తుంది. ఒకటి పూర్తిగా కంపోజబుల్ వేస్ట్ వస్తుంది. కంపోజబుల్ వేస్ట్ అంతా కూడా దగ్గరలో ఉన్నటువంటి తాడిపత్రిలో అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది. సో అక్కడికి పంపించేస్తాము. రెండోది కొంచెము ఈ యూరియా లెక్క కంపోస్ట్ వస్తుంది ఇది. సో అది రైతులకు మేము ఇంకా ల్యాబ్కు పంపించాము కెమికల్ టెస్టింగ్ కోసము. వచ్చిన తర్వాత అది ఫీజిబుల్ ఉంటేనే మేము రైతులకు అది ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక సెగ్రిగేషన్ ఏమంటే ఈ రాళ్ళు ఇవన్నీ కూడా వస్తుంది. లో లయింగ్ ఏరియాస్ ఐడెంటిఫై చేసాము. సో చుట్టుపక్కల అంతా కూడా మనకు పట్టణము విస్తీర్ణ పెరుగుతూ వచ్చింది కాబట్టి అక్కడ ఎక్కడైతే లో లయింగ్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ ఈ కంకర కానీ ఇవి ఏవైతే మెటీరియల్ ఉందో దాన్ని ఫిలప్ చేసేదానికి కూడా మేము చర్యలు తీసుకుంటాం.